Bharat మాతాకి జై, జై భవానీ, వీర శివాజీ. నమస్కారం మిత్రులారా, నేను ఈరోజు ఒక పుస్తక ప్రదర్శనశాలకు వెళ్ళాను. అక్కడ మనకు ఇవన్నీ కనిపించాయి. సో ఇవి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో రికార్డ్ చేశానండి. చూడండి, ఇక్కడ టీ షర్ట్స్ కనిపించాయి. ఇక్కడ భరతమాత ఫోటో, శివాజీ మహారాజ్ ఫోటో, కొన్ని బుక్స్ ఉన్నాయి, మన చరిత్రకు సంబంధించిన పుస్తకాలు. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో. ఈ మధ్యలో మన స్కూళ్ళల్లో, మన పాఠశాలల్లో చరిత్ర చెప్పడం మానేశారు. సో ఇలాంటి పుస్తకాలు కొందాము, కొని చదువుదాము. చూడండి, ఇక్కడ పుస్తకాలు మనకు ఫోటోలతో పాటు ముద్రించారు, రకరకాల ఛాయాచిత్రాలను పెట్టారు. చూడండి, బొమ్మలతో ఉన్నాయి, చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి. ఇందులో ఇన్ఫర్మేషన్ కూడా చాలా బాగుందండి. చూశాను, నేను కూడా కొన్ని పుస్తకాలు కొన్నాను. మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. మన పిల్లలకి బర్త్డే రోజు, పుట్టినరోజు రోజు సో ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వకుండా ఇలాంటి ఒక్క పుస్తకాన్ని పిల్లలకు బహుమతిగా ఇద్దాము. వాళ్ళకు చెప్దాము, చదవండి నాన్న అని. పుస్తక పఠనం మనలో చాలా తగ్గిపోయిందండి. పిల్లలకు కూడా నేర్పిస్తాము. కనీసము వారానికి ఒక్క పుస్తకం అన్నా చదివేలా చేద్దాము. అలా చదవడం వల్ల మన భాష పైన పట్టు మరియు చాలా సమాచారం దొరుకుతుంది. చూడండి ఎన్ని రకాల పుస్తకాలు ఉన్నాయో. ఇందులో మీకు నేను క్యూఆర్ కోడ్ కూడా చూపించాను, దానిని స్కాన్ చేయండి. స్కాన్ చేస్తే మీకు హిందూ ఈ షాప్ యొక్క వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది మీకు. చూడండి ఎన్ని పుస్తకాలు ఉన్నాయో. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉందండి. కుదిరితే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టండి, వాళ్ళు మీ ఇంటికే తీసుకొచ్చిస్తారు. ఈ వీడియోలో ఇంతేనండి. Thank you for watching. Please subscribe my channel for more updates.